Boss coach Gambhir Shubman Gill కోసం sanju samson కెరీర్ని సర్వనాశనం చేస్తున్నాడా? ఓపెనర్గా మూడు సెంచరీలు బాదిన సంజుని పక్కన పెట్టి వరుసగా ఫ్లాప్ అవుతున్నా మళ్లీ మళ్లీ గిల్కి అవకాశం ఇచ్చి సంజుని శాశ్వతంగా టీమిండియాకి దూరం చేస్తున్నాడా? అసలు గంభీర్ ప్లేయర్స్ కెరీర్ నాశనం చేస్తున్నాడా లేదంటే టీమిండియా భవిష్యత్తునా? అవును బాస్, gautam gambhir నిర్ణయాలు టీమిండియాకి ఎంత మేలు చేస్తున్నాయో తెలియదు కానీ కీడైతే చాలానే చేస్తున్నాయి. ఇక ఇప్పుడు sanju samson గురించి చెప్పాలంటే తను తన ఇంటర్నేషనల్ క్రికెట్లో చివరి మ్యాచ్ ఆడేశాడనే అనిపిస్తుంది. ఇక మళ్ళీ సంజు టీమిండియా జెర్సీ ధరించలేడేమో అనిపిస్తుంది. ఎందుకంటే gautam gambhir ఆసీస్తో జరుగుతున్న థర్డ్ టీ ట్వంటీ నుండి సంజుని తొలగించి ఓ రకంగా your game is over అన్న మెసేజ్ ఇచ్చినట్లే అనిపిస్తుంది. అయితే గంభీర్ సంజుని పక్కన పెట్టడానికి గల కారణాలు తెలుసుకుందాం. ఆ తర్వాత గంభీర్ నిర్ణయం తప్పో కాదో కూడా మాట్లాడుకుందాం. అలాగే సంజుని కాదని గిల్ని ఓపెనర్గా చేశాడు కదా గంభీర్, మరి యాజ్ ఏ ఓపెనర్గా సంజు కరెక్టా లేదంటే గిల్ కరెక్టా అన్న దానిపైన కూడా ఫుల్ క్లారిటీగా ఈ రిపోర్ట్లో చూద్దాం. sanju samson తనని టెస్ట్లు ఆడించారు, ఓడిఐస్లో చోటివ్వరు. ఇక ఇప్పుడు ఆడుతున్న ఒకే ఒక్క ఫార్మాట్ టీ ట్వంటీ ఐస్, ఇక్కడ కూడా ప్లేయింగ్ లెవెన్ నుండి తప్పించేస్తారు. దీని గురించి ఇన్ డీటెయిల్గా మాట్లాడుకునే ముందు సంజు స్టాట్స్ని ఓసారి చూద్దాం. Sanju Samson T twenty career చూసుకుంటే సంజు ఇప్పటి వరకు యాభై ఒక్క టీ ట్వంటీ మ్యాచెస్ ఆడాడు, తొమ్మిది వందల తొంభై ఐదు రన్స్ చేశాడు, యావరేజ్ ట్వంటీ సిక్స్, ఇక strike rate one forty seven. ఇది టీ ట్వంటీ ఐలో sanju samson పర్ఫార్మెన్స్. ఈ స్టాట్స్ మరి అంత దారుణంగా అయితే లేవు. ఇక sanju samson ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలా పర్ఫార్మెన్స్ ఇచ్చాడో చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫోర్లో పదమూడు టీ ట్వంటీ ఐస్ ఆడిన సంజు నాలుగు వందల ముప్పై ఆరు రన్స్ బాదాడు, అది ఫార్టీ ఫోర్ యావరేజ్తో. ఆ స్ట్రైక్ రేట్ చూడండి బాస్, వన్ ఎయిటీ. ఈ టాప్ క్లాస్ పర్ఫార్మెన్స్ ఎలా వచ్చిందో తెలుసా బాస్? ఓపెనర్గా బరిలోకి దిగినప్పుడు సంజు ఓపెనర్గా వీర విహారం చేసి ఒకే సంవత్సరంలో ఏకంగా మూడు సెంచరీలు బాదేశాడు. చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ సంజు కెరీర్లో the best year అని చెప్పాలి. మరి అలాంటి ప్లేయర్ని ఇప్పుడెందుకు డ్రాప్ చేస్తున్నారు? దానికి వాళ్ళు చెబుతున్న కారణమేంటో కూడా ఇప్పుడు చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫోర్లో తన తుఫాన్ బ్యాటింగ్తో అదరగొట్టిన సంజు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మాత్రం ఆ మెరుపులు మెరిపించలేకపోయాడు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడిన పద్నాలుగు మ్యాచ్ల్లో నూట ఎనభై ఐదు రన్స్ మాత్రమే చేశాడు. Average eighteen, strike rate only one twenty one. ఈ కారణంతోనే ఇప్పుడు సంజుని టీంకి దూరం చేస్తున్నాడు గంభీర్. అయితే ఇంగ్లాండ్తో ఆడిన సిరీస్ని మినహాయిస్తే సంజుని ఏ సిరీస్లో కూడా ఓపెనర్గా పంపించలేదు, మిడిల్ ఆర్డర్లో పంపించాడు. మరి ఓపెనర్గా చెలరేగి ఆడిన సంజుని ఎందుకని డౌన్ the ఆర్డర్లో పంపించి తన కెరీర్తో ఆడుకున్నాడు గంభీర్ అంటే అది కేవలం గిల్ కోసమే. గిల్ని ఓపెనర్గా దించాలని కిర్రాక్ ఫామ్లో ఉన్న సంజుని మిడిల్ ఆర్డర్లో ఆడించాడు. మరి ఇంత చేసి shubman gill చేసిందేంటయ్యా అంటే తానాడిన చివరి ఐదు టీ ట్వంటీ ఎస్ మ్యాచ్లలో స్కోర్ చూసుకుంటే నాలుగు, పన్నెండు, ముప్పై ఏడు, ఐదు, పదిహేను పరుగులు. మరి గిల్ అంత గొప్పగా ఏం ఆడుతున్నాడని సంజుకి ఓపెనర్గా ఛాన్స్ ఇవ్వట్లేదు గంభీర్? ఈ విషయంలో ఇంకొంచెం క్లారిటీగా మాట్లాడుకుంటే బాస్, టీమిండియాకి ఓపెనర్గా సంజు పదిహేడు మ్యాచ్లు ఆడితే గిల్ ఇరవై ఒక్క మ్యాచ్లు ఆడాడు. సంజు ఐదు వందల ఇరవై రెండు రన్స్ చేస్తే గిల్ ఐదు వందల డెబ్బై ఎనిమిది రన్స్ చేశాడు. గిల్ రన్స్ కొన్ని ఎక్కువగానే ఉన్నా సంజు కంటే గిల్ నాలుగు మ్యాచ్లు ఎక్కువే ఆడాడు. ఇక యావరేజ్ చూసుకుంటే సంజుది థర్టీ టూ పాయింట్ సిక్స్, గిల్ది థర్టీ పాయింట్ ఫోర్. మరి టీమిండియా ఓపెనర్గా ఎవరుండాలి? ఇక స్ట్రైక్ రేట్ చూసుకుంటే సంజుది one seventy eight point eight, గిల్ది one thirty nine point three. మరి టీమిండియాకి ఓపెనర్గా ఎవరుండాలి? ఇక సెంచరీస్ విషయానికి వస్తే sanju samson యాజ్ ఏ ఓపెనర్గా మూడు సెంచరీలు సాధిస్తే గిల్ చేసింది ఒకే ఒక్క సెంచరీ. మరి ఇప్పుడు చెప్పండి బాస్, టీమిండియా ఓపెనర్గా ఎవరుండాలి? ఎవరికి ఆ అర్హత ఉంది? సంజుకా, గిల్కా? అసలు గిల్ టీ ట్వంటీ ఐస్లో ఏంటి, ఓడిఐస్లో కూడా ఫ్లాప్ అవుతున్నాడు. అయినా తనకే ఎందుకు వరుసగా అవకాశాలు ఇచ్చి మనపై రుద్దుతున్నారో అర్థం కావట్లేదు. ఓపెనర్గా సూపర్ ఫామ్లో ఉన్న సంజుని పక్కన పెట్టడం ఎందుకు? ఎన్ని అవకాశాలు ఇచ్చినా తేలిపోతున్న గిల్కి మళ్ళీ మళ్ళీ ఛాన్స్ ఇవ్వడం ఎందుకు? ఇలా చేసి అటు సంజు కెరీర్ నాశనం చెయ్యడమే కాదు, ఇటు గిల్ అవుట్ ఆఫ్ ఫామ్ వల్ల టీమిండియా విజయావకాశాలు కూడా దెబ్బతింటున్నాయి. సంజుని అనవసరంగా మిడిల్ ఆర్డర్లో పంపించి సరిగా ఆడట్లేదని థర్డ్ టీ ట్వంటీ ఏలో డ్రాప్ చేసిన గంభీర్ ఇక మళ్ళీ తనకి అవకాశం ఇచ్చేలా కనిపించడం లేదు. అందుకే అందుకే స్టార్టింగ్లో అన్న sanju samson తన ఇంటర్నేషనల్ కెరీర్లో చివరి మ్యాచ్ ఆడేశాడా అని, ఇక మళ్ళీ సంజుని టీమిండియా జెర్సీలో చూడలేమా అని. మరి బాస్, ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి? గంభీర్ గిల్ కోసం సంజు కెరీర్ నాశనం చేస్తున్నాడని మీరు అనుకుంటున్నారా? లేదంటే గిల్ని ఆడించాలన్న గంభీర్ నిర్ణయం సరైందే అంటారా? మీ సపోర్ట్ ఎవరికి, గిల్కా సంజుకా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ, మీలో ప్రతి ఒక్కరికి దిల్సే thank you, thank you boss.